నమస్కారం, DIVITI NEWSకు స్వాగతం.
2018లో హౌసింగ్ నువ్వు ఉన్నప్పుడు మేము కొనుక్కున్నామన్నా. ఆ రోజు నిన్ను అడిగే వంక పూడిచినాము, నిన్ను సీనారెడ్డి అడిగి పూడిచి మళ్ళీ అట్లే మేము పల్లికాడ తిమ్మాపురం మాది ఈతమానొడ్డిపల్లి, కలికిరి మండలం ఈతమానొడ్డిపల్లి. మేము ఆ రోజు నువ్వు హౌసింగ్ ఉన్నప్పుడు కొనుక్కొని కలికిరి సోమశేఖర రెడ్డి కొనుక్కొని నువ్వు మళ్ళీ మన ఎలక్షన్ అయిపోనిచ్చి మళ్ళీ వేసుకుంటున్నాను అన్న తర్వాత మేము గమ్మున ఉన్నాము. మళ్ళీ వైఎస్ఆర్ వాళ్ళకు మాకు గలాట్ వచ్చేసి వాళ్ళు మమ్మల్ని కొట్టేసేవాడికి మేము పీలేరు జరిపినాము. పీలేరు జరిపిన తర్వాత మేము వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళు మేము కొట్టుకొని కన్ను నగసాట్లు పడి కన్ను అవతారం ఎత్తి మేము ఏదో మా ఎగసాట్లు పడి కూలీనాలు చేసి షెడ్లు వేసుకుంటే ఈ రోజు మనోళ్ళే మన పార్టీ వాళ్ళే మనకు తోసేసినారు.
రోజుకు 500
కిషోర్ అన్నే తోసేయమని చెప్పినాడు అన్నే.
నువ్వే తోసేయమన్నావు చెప్పినారన్నా.
వాళ్ళు తోసే వాళ్ళు కిషోర్ అన్న తోయమన్నారని చెప్పి తోసినారు.
ఈ పొద్దు నువ్వేమి న్యాయం చేస్తావో చేయినా, నువ్వే మాకు చేయి న్యాయం.
మాకేం న్యాయం చేస్తారో చేయండి.
బలవంతులు ఎకరాలు ఎకరాలు ఇల్లు కట్టుకొని మాడలు మేడలు వేసుకుంటారు.
అందరూ ఎకరాలు ఎకరాలు మన మీటింగ్లో కూడా చెప్పినారు కదన్నా, మీరు ఎకరాలు ఎకరాలు కబ్జాలు చేయనారు.
సన్నా బన్న కూలి చేసుకుంటే మాకు మళ్ళీ వైపు చేసినాడు చెప్పు.
మేమేదో కూలి చేసుకునే వాళ్ళం, తలా రూమ్ 2.5 టెంట్ వేసుకుంటే మా మీదకి వచ్చి ఓ వద్దు నువ్వు 10 టెంట్ ఫోన్ చేసి అమ్మారావు కాళ్ళు పట్టుకుంటారన్నా కూడా వెనకండి వచ్చేసి తోసేసినారన్నా.
వచ్చే వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చి
మాకేం చేస్తావో ఒక రోజు స్టేట్మెంట్ ఏవల్లా మేము మీ దగ్గరికి వచ్చి ఏదైనా మాట్లాడతాం.
నోటీసులు ఇవ్వాల.
స్టేట్మెంట్ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ మా బాధ మేము పడుకుంటాం.
పిల్లర్స్ పక్కనే పిల్లర్స్ ఉన్నాయి, పక్కనే పిల్లర్స్ ఉన్నాయి, అవేం పట్టించుకోలేదు.
ఇక్కడ పక్కన పిల్లర్స్లో
బీద వాళ్ళ రోజుకి 500 250 కూలితో మేము కట్టుకొని ఉంటే అవి తోయేసినారు.
ఆడికంట పోండి, ఆడికి పోండి.
కాళ్ళు ముక్కున్నా దండం పెట్టినా ఏం చేయలేదు.
వద్దులే, ఆడికి వద్దులే.
పక్కనే బాగుండే వాళ్ళు పిల్లర్స్ ఏం టచ్ చేయలేదు. మేము చాలా పేదవాళ్ళము. 250 రోజుకు 250తో కూలి చేసి కట్టుకొని ఉంటే వైఎస్ఆర్ వాళ్ళు పిల్లర్స్ అవి వేసిండేది.
వైఎస్ఆర్
మేము టీడీపీ వాళ్ళు, పక్కా టీడీపీ వాళ్ళని చెప్తున్నా కూడా మమ్మల్ని ఏం పట్టించుకోకుండా ఆ పిల్లర్స్ టచ్ చేయకుండా మావి సాదా పూర్ గుడిసె అవి రేకులు వేసుకున్న అనేటివి తోహేసినారు.
నా నా
మాకేం న్యాయం చేస్తారో మీరే చేయండి. ఈ మెటీరియల్స్కి ఈ ప్లేస్కి మాకేం న్యాయం చేస్తారు?
మేము ఎవరికి చెప్పుకోవాలా?
మాకు ఒకటే న్యాయం
ఏడు పడి చావాలా
ఆ
జరగల.
మేము?
ఈ పెట్టిన పెట్టుబడికి ఈ ప్లేసులకి మాకు యాడ న్యాయం చూపిస్తారో చూపించండి.
రోజు నువ్వు పచ్చి పచ్చిమలో ఉన్న రోజు మేము వాళ్ళ మీద తగిలి వాళ్ళు
వాటికి అనుగుణంగా మేము నడుచుకుంటాము. ప్రభుత్వం ఏం న్యాయం చేస్తుందో చేయండి. ఈ మెటీరియల్స్కి ప్లస్ ఇంకొకటి మాకు ప్లేస్లు ఆడైనా చూపిస్తే ఇవంతా ఎత్తుకొని పోయి ఆడైనా చూసుకుంటాము.
ఏమండే అన్ని దుమ్ము దుమ్ము చేసేసింటే.
ఈ చెరులోనే ఉండాల్సిందే, మేము సావాల్సిందే ఇట్లే.
ఇది 4 లక్షలు డబ్బు కూడా కట్టినామన్నా, మేము ఊరికే న్యాయలేదన్నా. ప్రతి ఒక్కరూ 4 లక్షలు కట్టి ఎప్పుడు నువ్వు అప్పుడు హౌసింగ్ చైర్మన్గా ఉన్నప్పుడు కొన్నాము.
మాకు చూపిస్తున్నా కూడా మమ్మల్ని ఏమి అలో చేస్తా.
ఆ రోజు నీ దగ్గరికి వచ్చి అడిగితే మేమేం చెప్పినామంటే మనం ఆ పొద్దు ఆ రోజు గుడిబండ కుపాకరెడ్డి కూడా వచ్చి నీకు చెప్తే నువ్వు ఉండు ఎలక్షన్ అయిపోయి మళ్ళీ చెప్తామన్నా అని చెప్పిన తర్వాత మళ్ళీ మనం గెలుస్తామన్నా, మళ్ళీ వేసుకున్నాము, ఇప్పుడు వద్దు రొంపులు పడతాయి అనే గుడికి మళ్ళీ ఆ రోజు మనం వాడిపోయిన దానివల్ల వైఎస్ఆర్ వాళ్ళు మేము కొట్టుకొని స్టేషన్లు ఇవి ఉండు మళ్ళీ
కాగితం చూపించి ఇక్కడ మహాలో సతీష్ రెడ్డి దగ్గర చెప్పినాము, ఇక్కడ బాబు రెడ్డి దగ్గర చెప్పినాము. ఇంకొకటి ఎవరెవరు పోటీలు చేయించినా ఏం పట్టించుకోలేదు మాకి. లాస్ట్కి ఎవరు అందుబాటులో లేదని
జైల్లో 2 నెలలు 3 నెలలు జైల్లో ఉన్నాము.
స్టేషన్లు ఇవి వాళ్ళు మమ్మల్ని వైఎస్ఆర్ వాళ్ళు కొట్టి ఎస్ఏలు తన సీఎల్ తన కొట్టించి ఇంత అగసాట్లు పడి వాళ్ళు మేము ఎట్లా వాటుకు వేస్తే వాళ్ళ మీద తగలు వేస్తే ఈ రోజు మీరే కొట్టి చేసినారని చెప్తా అన్న.
చెప్పేసినారు. లాస్ట్ మాకేం న్యాయం చేపిస్తారో చెయ్యండి.
దీనిపైన ఇష్టం తాగి చచ్చిపోదాం అనిపిస్తుంది. దీనికి ఏం తీర్మానం చేస్తారు మీరే చేయండి పెద్దోళ్ళు.
మా పిల్లలు మేమందరం ఏమన్నా అయిపోతాంలే.
ఇప్పుడు ఎక్కడ దొరుకుతుంది సార్ రెంటిల్లు?
ఆర్డర్ పిలుచుకొచ్చి తీసేస్తాను.
వాళ్ళు మళ్ళీ మేమే తీయేస్తాం
అంతా తీసేస్తాం
నువ్వు నాకు ఇదంతా ఈ వాదలాట ఎందుకే నాకు?
సార్.
వద్దులే సార్, తీసేస్తాను సార్.
ఈ వాదలాట ఎందుకు నాకు?
వద్దు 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 వద్దులే సార్, వద్దులే
మళ్ళీ మేమే ట్రక్కుతో
ఏ నీకు మీదన్నా
సార్.
తోలినా పోతుంది సార్.
కిసురుందా?
అర్ధ గంట పెట్టి నేనే తోలేస్తాను సార్. మాకు మేము రేపు వచ్చేస్తాం
ఇంకేం లేదు, అది ఒకటే కదా సార్, అదే తృప్తి లేదా సార్?
సార్.
వాళ్ళు ఇప్పుడు
సరేలే ఉండు మా చెప్పినాడు
వన్ వీక్ బ్యాక్ తోలుకున్నారు సార్. వాళ్ళేమనలేదు, వాళ్ళ గురించి మా ఏదో మాకెంత బాధ ఉంటుంది సార్.
ఇక్కడ ఆ సార్ని అడిగి సార్, గడ్డే ఉండింది సార్ ఇదంతా వారం ఉంటే 2018 19లో గడ్డే ఉండింది
వన్ ఇయర్ నుంచి ఉంది సార్. వాళ్ళు ఎవరో పట్టా అని చెప్పి తోలుకున్నారు సార్. అది వాళ్ళకి మాకేం సంబంధం ఉంది సార్?
ఇప్పుడు దాన్ని ఏం చేయలేము కదా దాన్ని. ఇప్పుడు వాళ్ళు వస్తే వాళ్ళకి చెప్తాం మళ్ళీ మనం.
వాళ్ళు కూడా చెర్లేకంటే తోసేయండి సార్.
ఈ పై నుంచి కానీ అట్టే ఉన్నాయి పోండి సార్.
సామాన్లు ఎత్తించుతున్నారు కదా, వాళ్ళు అర్ధం ఇల్లు నుంచి ఉంది కదా సార్.
పైన జేసీబీ కదా.
అక్కడ అర్ధం ప్లేస్ నుంచి ఉందంట సార్ వాళ్ళంతా.
ఇప్పుడు వాళ్ళ స్టార్ట్ చేస్తారా అని మాట్లాడాలి.
సార్. నువ్వేం మాట్లాడుతూ
ఇప్పుడు దీంట్లో ఇవేమేమి ఉన్నాయో పట్టాలు లేకోకుండా ఏమేమి కట్టినారో అవన్నీ ఇప్పుడు లిస్ట్ ఇవ్వాలి నాకు. ఇప్పుడు వాళ్ళ అడ్రస్, పేర్లు, ఆధార్ నెంబర్స్ అవి
VideoGuru.
లేఅవుట్ మేరకు లేఅవుట్ తప్ప మిగతా ఏమేమి కట్టినారో ఉండాలి.
ఈ లైన్ అంతా లేఅవుట్.
లేఅవుట్ రత్నం ఇదంతా ఈడే ఉండాలా? ఆ తీసేసేయాలా? ఆ జేసీబీ కొంచెం కింద మంది ఉండే.